hanamkonda జిల్లా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు వినయ్ భాస్కర్ chalo hyderabad కార్యక్రమానికి పిలుపునిచ్చారు. సెప్టెంబర్ ఇరవై మూడున భవన నిర్మాణ కార్మికులు, ఇతర సంఘాల కార్మికులు కమిషనర్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. సెప్టెంబర్ పద్దెనిమిదిన జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తామన్నారు. నిరసన కార్యక్రమాల కరపత్రాన్ని జిల్లా అధ్యక్షుడు వినయ్ భాస్కర్ ఆవిష్కరించారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలను ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వొద్దని కోరారు.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి తెలియంది కాదు. చాలా సందర్భాలలో నేను ఆర్పీల గురించి ప్రస్తావిస్తున్నటువంటి సందర్భంలో కేటీఆర్ గారి దృష్టికి మరి సార్కు చెప్దామని చెప్పి ఆ రోజు నేను కేటీఆర్ గారు మరి ఇవన్నీ చెప్పినప్పుడు ఆర్పీలే కాదే నాయన, మరి విఓఏలు కూడా ఉంటారు, మీరు మరి ఒక నువ్వు నువ్వేదో అర్బన్కు రిప్రజెంట్ చేస్తున్నా అని చెప్పి ఆర్పీల గురించి ప్రస్తావిస్తే ఎట్లా, మరి గ్రామీణ ప్రాంతాలలో కూడా ఉంటారు, వీళ్ళకి సమానంగా మరి వాళ్ళకి పని ఉంటుంది కాబట్టి నిర్ణయం తీసుకుందామని హరీష్ రావు గారిని కూడా పిలిపించి మరి అందరి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్పీలు కానీ మరి విఓఏల గురించి కూడా వేతనాన్ని పెంచినటువంటి విషయం మీ అందరు కూడా గుర్తు చేస్తున్నాం. ఇంతకుముందు సోదరుమణి చెప్పడం జరిగింది, మేము గతంలో ధర్నాలు చేస్తుంటే గుర్రాలతో దొక్కించిండ్రు, లాఠీ చార్జ్ చేసిండ్రు, వాటర్ can అని. వాస్తవంగా నేను కళ్ళారా అంగన్వాడీ ఆశా వర్కర్స్ విషయానికి వస్తే అప్పుడు నేను రెండు వేల తొమ్మిది పదిలో ఒక శాసనసభ్యునిగా వారి సమస్యలను కూడా ప్రస్తావించినటువంటి సందర్భంలో మరి ఆ రోజు hyderabad పోతున్నటువంటి సందర్భంలో మరి వరంగల్లో ఉమ్మడి వరంగల్ జిల్లాలో మా సోదరుమణులందరూ కూడా సమావేశం ఎక్కడ.